Hello everyone, welcome back to our YouTube channel Rudra Developers. మీరు మన ఛానల్ కి ఫస్ట్ టైం విజిట్ అవుతున్న వాళ్ళు ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ అయితే చేయండి. నేను ఇప్పుడు మీకు అదిరిపోయే అపార్ట్మెంట్ లో ఒక టూ బిహెచ్కే ఫ్లాట్స్ అయితే తీసుకొని అయితే రావడం అయితే జరిగిందండి. చాలా బ్యూటిఫుల్ గా ఉంది అపార్ట్మెంట్. ఇది ఎక్కడ ఉంది, ఏంటిది, ఎంత ప్రైస్ చెప్తున్నారు, ఇవన్నీ మీకు తెలియజేసే ప్రయత్నం అయితే చేస్తాను. వీడియో చివరి వరకు చూడండి, మీకు ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే లభిస్తుందండి. ముందుగా మనము ప్రాపర్టీకి సంబంధించిన ఎలివేషన్ చూద్దాం, పదండి.
హాయ్, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? ఎలివేషన్ చూస్తున్నారు కదా, ఎంత బాగుందో. ఇప్పుడు మీరు చూస్తున్నది ఒక ప్రీమియం టూ బీహెచ్కే అపార్ట్మెంట్ అండి. చూసిన వెంటనే ఇదే మన బడ్జెట్లో ఖచ్చితంగా సెట్ అయ్యే ఫ్లాట్ అనిపిస్తుంది. మొత్తం ఫోర్ ఫ్లోర్స్ ఉంటాయి. ప్రతి ఫ్లోర్లో కేవలం రెండు ఫ్లాట్స్ మాత్రమే ఉన్నాయి. అంటే ఎలాంటి క్రౌడ్ ఉండదు, చాలా పీస్ఫుల్గా ఉంటుంది. East and west facing units రెండూ రెడీగా ఉంటాయి. మొత్తం అపార్ట్మెంట్ రెండు వందల అరవై ఆరు గజాల స్థలంలో నిర్మాణం చేశారు. అందులో మీకు thirty three point twenty five square yards U D S వస్తుంది. ప్రైస్ మాత్రం యాభై లక్షలు, ఫుల్ అమెనిటీస్ కలిపి ఆల్ ఇంక్లూజివ్ అండి. ఇంత నీట్ క్లాసీ టూ బీహెచ్కే ఈ రేంజ్లో దొరకడం ఇప్పుడు చాలా రేర్. అమెనిటీస్ విషయానికి వస్తే lift, car parking, twenty four by seven Manjeera water, C C T V security, hundred percent వాస్తండి. చిన్న కుటుంబం, డీసెంట్ బడ్జెట్, పీస్ఫుల్ లొకాలిటీ, ఇలాంటిదే మనం ఎప్పటి నుంచో చూస్తున్నాం కదా. పూర్తి వివరాలు వీడియోలో ఉంటాయి, స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, క్లియర్గా అర్థమవుతుంది.
ఇది మొత్తం కూడా రెండు వందల అరవై ఆరు గజాల స్థలంలో అయితే నిర్మాణం అయితే చేశారు. ఫ్లోర్ కి అయితే మనకి రెండు ఫ్లాట్లు ఉంటాయి. ఒకటి వచ్చేసి వెస్ట్, ఒకటి వచ్చేసి ఒకటైతే ఈస్ట్ సైడ్ ఉంటుంది. ఒకసారి మనము ఈస్ట్ లో ఉన్న ఫ్లాట్ దగ్గరికి అయితే వెళ్ళిపోదాము. ఇది మొత్తం కూడా లిఫ్ట్ ఏరియా. ఇప్పుడు మనకి కనిపిస్తుంది కదా, ఇది మొత్తం లిఫ్ట్ ఏరియా. ఇది మనకి వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్ లో ఉన్న ఫ్లాట్ దగ్గరికి అయితే మనం ఒకసారి వెళ్ళిపోదాము. ఒకసారి రండి. మెయిన్ డోర్ కూడా ఎంత బందోబస్తుగా ఉందో కనిపిస్తుంది కదా. ఇది మొత్తం కూడా హాల్ ఏరియా. ఇది చాలా బ్యూటిఫుల్ గా ఉన్నది. ఇది కూడా మొత్తం కలిపి మనకి ఈ ప్రాపర్టీకి మనకి ఎయిటీ పర్సెంట్ లోన్ కూడా రావడం అయితే జరుగుతుందండి. చూస్తున్నారు కదా ఎంత చక్కగా ఉందో మనకి టూ బిహెచ్కే. ఈ పక్కన యూటిలిటీ ఏరియా కూడా చాలా బాగున్నదండి, కనిపిస్తుంది కదా మనకి. చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా ఉంది. ఇలాంటి వీడియోస్ రెగ్యులర్ గా వాచ్ చేయడానికి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇది మొత్తం కూడా థౌసండ్ ఎస్ఎఫ్టీ అయితే ఉండడం అయితే జరిగిందండి. టూ బిహెచ్కే థౌసండ్ ఎస్ఎఫ్టీ. ఇది మొత్తం రెండు వందల అరవై ఆరు గజాల స్థలంలో ఇది అపార్ట్మెంట్ అయితే నిర్మాణం అయితే చేశారండి. ఒక ఫ్లాట్ కి వచ్చేసి మనకి థర్టీ త్రీ యూడిఎస్ అనేది రావడం అయితే జరుగుతుందండి. మీకు ఇంక్లూడింగ్ ఆల్ ఎమ్యూనిటీస్ తోటి కలుపుకొని కేవలం యాభై రెండు లక్షలలో మనకి రావడం అయితే జరుగుతుంది. ఇక్కడ మనకి కామన్ వాష్రూమ్ అనేది ఇవ్వడం అయితే జరిగింది. అదే విధంగా మనకి బెడ్రూమ్లలో అటాచ్డ్ వాష్రూమ్ అనేది ఇవ్వడం అయితే జరిగిందండి. ఇది మనకి మాస్టర్ బెడ్రూమ్ కి అయితే వచ్చేసాము. దీనికి మనకి అటాచ్డ్ వాష్రూమ్ కూడా ఉండడం అయితే జరుగుతుందండి. మనకి చూసుకోవచ్చు మనకి ఎంత చాలా చక్కగా ఉన్నదో. స్క్రీన్ పైన డైరెక్ట్ ఓనర్ గారి నెంబర్ కి అయితే కాల్ చేయండి. స్క్రీన్ పైన ఉన్న ఓనర్ గారి నెంబర్ కి తను మీకు ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. టోటల్ మనకి చూసుకోవచ్చు మనము ఎయిట్ ఫ్లాట్స్ అయితే ఉంటాయి. మొత్తం అపార్ట్మెంట్ అంతా కలుపుకొని మనకి ఈచ్ ఫ్లోర్ లో రెండు ఫ్లాట్స్ అయితే ఉండడం అయితే జరుగుతుందండి.
మనకి ఈసీఐఎల్, ఏఎస్ రావు నగర్, రాధికా థియేటర్ ఇలాంటి పరిసర ప్రాంతాలలో ఫ్లాట్ కోసం చూస్తున్న వారికైతే ఇదైతే ఒక గొప్ప అవకాశం అని చెప్పుకోవచ్చు. కేవలం యాభై రెండు లక్షలు అంటే ఇంకా తక్కువ చేసే ఛాన్స్ కూడా ఉన్నది. డైరెక్ట్ స్క్రీన్ పైన నెంబర్ ఉంటుంది, తనకి కాల్ చేస్తే చేయండి, ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే లభిస్తుందండి. ఎయిటీ పర్సెంట్ వరకు లోన్ కూడా రావడం అయితే జరుగుతుంది. ఇక్కడ పక్కకే మనకి స్కూల్స్, కాలేజెస్, హాస్పిటల్స్ అన్ని కూడా ప్రతి ఒక్కటి కూడా మీకు నియర్ బై గానే ఉండడం అయితే జరుగుతుందండి. అన్ని విధాలుగా సౌకర్యాలతోటి ఉన్న ఈ అపార్ట్మెంట్ మీకు కేవలం యాభై రెండు లక్షలలో వచ్చేస్తుంది. మీరు టెన్షన్ పడకండి, స్క్రీన్ పైన నెంబర్కి కాల్ చేయండి. ఇంకా ఉన్నాయి ఇందులో సేల్ కూడా మనకి సిక్స్టీ పర్సెంట్ వరకు అయితే సేల్స్ కూడా అయిపోయాయి. ఒక ఫార్టీ పర్సెంట్ వరకు అయితే అవైలబుల్గా ఉన్నాయండి. కాల్ చేయండి. Thank you so much. Thanks lot.